విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
కొత్తగా రిలీజ్ చేసినటువంటి జీవో ప్రకారం ఏ ఏ సంస్థలకి లేదా ఏ ఏ కొత్త ప్రతిపాదనల్ని అమరావతి పరిధిలో, సిఆర్డిఏ పరిధిలో ప్రభుత్వం కన్సిడరేషన్లోకి తీసుకుంది ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో ఇరవై ఐదు ఎకరాల land to Employees State Insurance Corporation E S I C. దీని గురించి మనం చాలాసార్లు చర్చించాం. ఎందుకంటే ఈఎస్ఐకి సంబంధించి ఒక హాస్పిటల్ అమరావతి ప్రాంతంలో డెవలప్ చేయాలనేటువంటి ప్రపోజల్ వచ్చింది. ఆ హాస్పిటల్కి సంబంధించిన భూమి కింద దీన్ని మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ secondary care hospital along with medical college. So ఇందులో కూడా for establishing secondary care hospital and medical college రెండింటికి కలిపి ఒక ఇరవై ఐదు ఎకరాల భూమిని అలాట్ చేయాలని చెప్పని Amaravati group of ministers recommendations ప్రకారం ప్రైమరీగా ఒక డెసిషన్ తీసుకున్నారు. సో ఇది కూడా అతి త్వరలో అమరావతి ప్రాంతంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇక రెండోది eight acres allotment to Housing and Urban Development Corporation Limited హడ్కో. హడ్కోకి గతంలో కూడా ల్యాండ్ ఇచ్చారు, కానీ ఇప్పుడు దాన్ని ఎన్హాన్స్ చేసేటువంటి ప్రతిపాదనలో హడ్కో ఉంది. ఇక్కడ హ్యాబిటేట్ సెంటర్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నాలని, ప్రపోజల్ని హడ్కో పెట్టింది. హడ్కో ప్రస్తుతం అమరావతిలో నిర్మాణాలకి సంబంధించి కూడా ఆర్థిక సాయం అందిస్తున్నటువంటి సంస్థ, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి సంస్థ Housing and Urban Development Corporation. దీనికి వచ్చేటువంటి నిధుల నుంచి వివిధ రకాల ఫైనాన్సింగ్ ఇన్స్టిట్యూషన్స్, ఫైనాన్సింగ్ వ్యవహారాల్లో ఇది ఇన్వాల్వ్ అవుతుంది. సో ఇది అమరావతిలో పెద్ద ఎత్తున యాక్టివిటీ చేయాలని భావిస్తుంది కాబట్టి మరో ఎనిమిది ఎకరాలకి సంబంధించినటువంటి ప్రపోజల్ని సిఆర్డిఏ కన్సిడరేషన్లోకి తీసుకుంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అప్రూవల్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ తర్వాత ఇది జీవో రూపంలో బయటకు వచ్చింది. ఇక వీటితో పాటు మరికొన్ని ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్ అమరావతి ప్రాంతంలో యాక్టివిటీ మొదలు పెట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రిక్వెస్ట్ పెట్టాయి. అవి అందులో కొన్ని కీలకమైనటువంటి ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. బిట్స్ లాంటి సంస్థలు కూడా ఇందులో ఉన్నాయి. అలానే ఎల్ఎన్టీకి ఇక్కడ కేటాయింపులు చేశారు. ఎల్ఎన్టీకి కేటాయించినటువంటి భూమికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. దానికి కారణాలు కూడా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇందులో land and extent to seventy acres is recommended for allocation to Birla Institute of Technology and Science. బిట్స్కి డెబ్బై ఎకరాల భూమిని ఆల్రెడీ వీళ్ళు సీడ్ యాక్సిస్ రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి ప్రాంతంలో ఎంపిక చేసుకున్నారు. ఆ స్థలాన్నే కేటాయించేటువంటి అవకాశం ఉంది. భారీ ఇన్స్టిట్యూట్, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద విద్యా వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి డెబ్బై ఎకరాల భూమిని కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇక land to an extent of ten acres recommended for allocation to Larsen and Toubro అంటే L and T company for I T tower. ఇది చాలా కీ గేమ్ చేంజర్ కాబోతుంది అమరావతిలో IT, deep tech, అలానే ఏఐకి సంబంధించినటువంటి డెవలప్మెంట్లో. ఎందుకంటే ఒక విషయం మీరు గమనించి చూస్తే విజయవాడ నగరంలో మేధా టవర్స్ని గతంలో IT park కింద డెవలప్ చేసింది కూడా ఎల్ఎన్టీనే. ఇంకా క్లియర్గా చెప్పాలంటే హైదరాబాద్లో హైటెక్ సిటీ కన్స్ట్రక్షన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంది మొదటి ప్రాజెక్టు IT జోన్లో కట్టింది కూడా ఎల్ఎన్టీనే. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎల్ఎన్టీకి IT tower develop చేసేటువంటి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పని డిసైడ్ చేసింది. దీనికోసం పది ఎకరాల భూమిని కేటాయించబోతున్నారు ఎలక్ట్రానిక్ సిటీ పరిధిలో. ఎందుకంటే కొన్ని ప్రపోజల్స్ మనం ఆల్రెడీ చూసాము. ఎలక్ట్రానిక్ సిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రపోజల్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఎలక్ట్రానిక్ సిటీ అతి సమీపంలో ఉంటుంది, మన మంగళగిరి నియోజకవర్గానికి అతి సమీపంలో ఉండేటువంటి ప్రదేశం ఇది. ఇది ఎలక్ట్రానిక్ సిటీ. ఇది దగ్గరలో ఇది దగ్గరలో ఉన్నదంతా కూడా మంగళగిరి నియోజకవర్గం అవుతుంది. ఈ ప్రదేశాలన్నింటినీ కూడా టెక్ పార్కుల సమూహంగా డెవలప్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ క్రమంలోనే ఇక్కడ ఈ ప్రాంతంలో కనుక ఒక పది ఎకరాల IT టవర్ని డెవలప్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో IT జోన్గా డెవలప్ చేయాలి, ఎలక్ట్రానిక్ సిటీని ఒక హబ్గా మార్చాలంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఒక టవర్ డెవలప్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే IT tower development బాధ్యతను L&Tకి ఇచ్చింది. హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టినటువంటి హస్తవాసి కలిసి వచ్చింది కాబట్టి మంగళగిరిలో కూడా IT జోన్గా మారడానికి ఇదే కలిసి వచ్చేటువంటి అంశం అవుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకనే పది ఎకరాల ల్యాండ్ని ప్రత్యేకంగా దీనికోసం కేటాయించాలని చెప్పని డిసైడ్ చేసింది. ఇక మరికొన్ని ప్రపోజల్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఐఆర్సిటిసి ఒక బడ్జెట్ హోటల్ కట్టాలని అమరావతిలో డిసైడ్ చేసింది. దానికి ఫర్దర్ డిస్కషన్స్ క్యారీ ఫార్వర్డ్ చేస్తాం అనేటువంటి మాట చెప్పింది. ఇక land to an extent of forty two acres previously allotted to M I C hub, అంటే cyber city builders developers private లిమిటెడ్కి సంబంధించి ఈ ల్యాండ్ని is cancelled due to non payment of project development fee, performance security and non execution of concession agreement. So ఈ కారణాల వల్ల ఇవి రద్దు చేసింది. సో ఇవి మొత్తం ఈ ఈ జీవోలో ఉన్నటువంటి అంశాలు. కానీ ప్రభుత్వం ఒకవైపు ల్యాండ్ అలాట్మెంట్స్ పైన క్లారిటీ ఇస్తూ మరోవైపు కొత్త ప్రపోజల్స్ను కూడా ఈ జీవోలో పొందుపరిచింది. రెండు కీలకమైన బిట్స్కి కేటాయిస్తున్నటువంటి డెబ్బై ఎకరాల భూమి, L&Tకి కేటాయిస్తున్నటువంటి IT tower పది ఎకరాల భూమి ఒక గేమ్ చేంజర్గా అమరావతి ప్రాంతంలో మారబోతుంది. ఐటీకి సంబంధించి, డీప్ టెక్కి సంబంధించి, ఏఐకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ డెవలప్మెంట్కి ఇదే పునాదిరాయి కాబోతుంది అనేటువంటి విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.